సో గాయస్, ఈ వీడియోలో నేను ప్రతి స్కూల్లో education అయితే నేర్పిస్తారు, రైట్? కానీ ఇలాంటి ఒక school అయితే ఉంది. ఆ స్కూల్లో education తప్ప మిగతావన్నీ నేర్పిస్తారు. I mean comedy గా అయితే అంటే కమీడియన్గా ఎలా ఉండడం అండ్ funny funny గా ఎలా ఉండడం, సో అవన్నీ కూడా నేర్పిస్తారు. సో ఈ వీడియోలో మనం ఈ school అనేది ఎక్కడ ఉంది అండ్ దీని గురించి ఇంకా ఇంట్రెస్టింగ్ facts అయితే తెలుసుకుందాం. అండ్ అలాగే మీరు చాలాసార్లు గమనించి ఉంటారు, వర్షం పడినప్పుడు ఒక రకమైన SMELL అయితే వస్తుంది. సో ఆ SMELL అనేది దేని నుంచి వస్తుంది? I mean వర్షం నుంచి వస్తుందా లేదంటే బయట ఎక్కడి నుంచి అయినా వస్తుందా? సో అవన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. అండ్ అలాగే మనందరికీ తెలుసు magnet లో magnetic force అయితే ఉంటుందని. సో ఆ force వల్లే ఒక magnet ఇంకో magnet ని లాగుతుంది. అయితే మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, magnet లో ఉండే magnetic force ని ఎలా రిమూవ్ చేయాలి అని? సో రిమూవ్ అయితే చేయొచ్చు గైస్. సో అవన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. సో video అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో గైస్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఆ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, ఈ క్వశ్చన్ మీకే, స్కూల్స్లో ఏం నేర్పిస్తారు? <laughs> ఇదేం క్వశ్చన్ రా బాబు అనుకోవచ్చు, కానీ ఈ క్వశ్చన్లోనే ఒక వింత అయితే ఉంది. అదేంటంటే, సో జనరల్గా ప్రతి స్కూల్లో కూడా education అయితే నేర్పిస్తారు, రైట్? కానీ జపాన్లో ఇలాంటి ఒక school అయితే ఉంది. ఆ స్కూల్లో education తప్ప మిగతావన్నీ నేర్పిస్తున్నారు గైస్. సో అదేంటంటే funny గా ఎలా ఉండాలి, సో ఆ స్కూల్కి వెళ్తే నేర్చుకోవచ్చు అంట. సో దీన్ని ఇలాంటి స్కూల్స్ని ఒక కంపెనీ అయితే రన్ చేస్తుందంట. అండ్ ఇలాంటి funny స్కూల్స్ని ఫస్ట్ 1982లో స్టార్ట్ చేశారంట. తర్వాత ఒక్కొక్కటి ఓపెన్ చేస్తూ ఇప్పుడు పెద్ద పెద్ద బ్రాంచెస్ అయితే ఉన్నాయి. అయితే అందులో క్రేజియస్ట్ థింగ్ ఏంటంటే ప్రతి ఇయర్ కూడా ఈ స్కూల్లో 1000+ అడ్మిషన్స్ అయితే అవుతున్నాయంట. సో మీరు చెప్పండి, ఇలాంటి school కనుక మన ఏరియాలో ఉంటే, అంటే మన కంట్రీలో ఉంటే మీరు జాయిన్ అవుతారా? ఫ్యాక్ట్ నెంబర్ 2, మీరు చాలాసార్లు గమనించి ఉంటారు, వర్షం పడేటప్పుడు ఒక రకమైన SMELL అయితే వస్తుంది. అయితే మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, ఆ SMELL అనేది దేని నుంచి వస్తుంది అని? మీరు దేని నుంచి అయితే అనుకుంటున్నారో కింద కమెంట్ అయితే చేయండి. ఒకవేళ మీరు కనుక వర్షం నుంచి వచ్చే water వల్ల అనుకుంటే మీరు టోటల్లీ రాంగ్. వర్షం నుండి వచ్చే water అనేది ఫ్రెష్ water, దాన్ని మనం ఎటువంటి ప్యూరిఫైయర్ లేకుండా డైరెక్ట్గా తాగొచ్చు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, మరి ఆ SMELL అనేది ఎక్కడి నుంచి వస్తుంది అని. ఆ SMELL వర్షం పడినప్పుడు మొక్కలపై అయితే ఎక్కువగా water అయితే పడుతుంది కదా, సో ఆ ప్లాంట్స్ నుంచి రిలీజ్ అయ్యే oil and bacteria and ozone నుండి అయితే వస్తుంది. అయితే మీరు ఇప్పుడు అనుకోవచ్చు, వర్షం పడినప్పుడే ఎందుకు SMELL వస్తుంది, వర్షం పడలేనప్పుడు ఎందుకు రాదు అని. ఓకే, ఒక మగ్ వాటర్తో మీరైతే మీ ఇంటి దగ్గర ఉన్న ఒక tree దగ్గరికి అయితే వెళ్ళండి, లేదా ఒక చిన్న మొక్క అయినా పర్లేదు. సో దాని దగ్గరికి వెళ్ళి ఒక మగ్ water అయితే పోయండి. ఒక 2-3 మినిట్స్ వెయిట్ చేసి ఆ మొక్క యొక్క SMELL చూడండి. ఆ మొక్క నుండి వచ్చే SMELL అండ్ వర్షం పడినప్పుడు వచ్చే SMELL రెండు కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా, వర్షం పడినప్పుడు వచ్చే SMELL దేని నుంచి వస్తుంది అని. ఆ ప్లాంట్స్ నుండి వచ్చే oil and bacteria and ozone వల్ల అయితే వస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, magnet. దీంతో నేనైతే చాలా ఎక్స్పెరిమెంట్స్ అయితే చేశాను. అదేంటంటే ప్లాంక్ పైన ఒక magnet పెట్టి, ప్లాంక్ కింద ఒక magnet పెట్టి, కింద ఉన్న magnet కనుక తిప్పితే పైన ఉన్న magnet కూడా ఆటోమేటిక్గా తిరుగుతుంది. అలా తిరగడానికి గల కారణం ఏంటి?
Magnetic force. So అవైతే జనరల్గా ప్రతి magnet లో అయితే ఉంటాయి. కానీ మీకు తెలుసా magnet లో ఉండే ఆ magnetic force ని ఎలా రిమూవ్ చేయాలి అని? మీరు అనుకుంటారు ఇప్పుడు ఆ magnet లో ఉండే magnetic force ని నిజంగా రిమూవ్ చేయొచ్చా అని. ఎస్ గైస్, రిమూవ్ అయితే చేయొచ్చు. సో అలా చేయడానికి ముందుగా మనం ఏం చేయాలంటే ఒక magnet తీసుకోండి. సో దాన్ని అయితే ఒక స్టవ్ మీద పెట్టి బాగా హీట్ చేయండి. సో ఎంత హీట్ అంటే అది టోటల్లీ రెడ్ కలర్లోకి అయితే వచ్చేయాలి. సో ఆ తర్వాత దాన్ని అయితే చల్లారబెట్టండి, ఒక వన్ డే అయితే అది అలా ఉంచేయండి. సో ఆ తర్వాత వన్ డే తర్వాత మీరైతే ఇంకో magnet దగ్గరికి అయితే తెండి. సో అప్పుడైతే జనరల్గా ఏం జరుగుతుంది, ఒక magnet ఇంకో magnet అయితే ఆకర్షిస్తుంది. కానీ అప్పుడు ఏం జరుగుతుంది, హీట్ చేసిన తర్వాత హీట్ చేసిన magnet తో ఇంకో magnet అయితే కొలాబరేట్ అయితే అవ్వలేదు. సో ఇదేనమాట, ఇలా చేస్తే మనకైతే ఆ magnet లో ఉండే magnetic force అనేది రిమూవ్ అయిపోతుంది. సో గైస్, ఇదనమాట మన video. సో video అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో డైలీ 5 facts అయితే పెట్టి ఇవాళ 3 facts పెడితే ఏంటి అనుకుంటున్నారా? సో రేపు ఎల్లుండి అయితే హాలిడే కాబట్టి కొంచెం లాంగ్ వీడియోస్ అయితే చేద్దాం అయితే అనుకుంటున్నాను. సో అందుకోసం అయితే ఇవాళ షెడ్యూల్ ప్రకారం అయితే 5 ఉండాలి, కానీ నేను ప్రిపేర్ చేసిన అయితే 3 కాబట్టి ఈ 3 facts అయితే అప్లోడ్ చేశాను. అండ్ ఫైనల్లీ మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ అయితే చేసుకోండి.